సౌత్ ఆఫ్రికా T20 league లో సన్ రైజర్స్ దుమ్ము రేపుతోంది. డిఫెండింగ్ ఛాంపియన్ గా బరిలోకి దిగిన Sunrisers Eastern Cape final కు దూసుకెళ్లింది. అంచనాలను అందుకుంటూ టైటిల్ కు అడుగు దూరంలో నిలిచింది. తొలి క్వాలిఫైయర్స్ లో డర్బన్ సూపర్ జైంట్స్ పై 51 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. మొదట బ్యాటింగ్ కు దిగిన సన్ రైజర్స్ 20 ఓవర్లలో 8 వికెట్లు కోల్పోయి 157 పరుగులు చేసింది. ఓపెనర్ మలన్ హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు. డర్బన్ బౌలర్లు మధ్యలో వికెట్లు తీసినా కెప్టెన్ మార్క్రమ్ తో కలిసి మలన్ ఇన్నింగ్స్ చక్కదిద్దాడు. చివర్లో పుంజుకున్న డర్బన్ బౌలర్లు భారీ స్కోరు చేయకుండా కట్టడి చేశారు. అయితే లక్ష్య ఛేదనలో డర్బన్ సూపర్ జైంట్స్ చేతులెత్తేసింది. సన్ రైజర్స్ బౌలర్ల ధాటికి 19.3 ఓవర్లలో 106 పరుగులకే కుప్పకూలింది. బాట్మన్ మార్కో జెన్సన్ బౌలింగ్ కు డర్బన్ బ్యాటర్లు విలవిల్లాడారు. Wiaan Mulder, Klaasen, Quinton de Kock మాత్రమే రెండంకెల స్కోర్ను అందుకున్నారు. మిగిలిన బ్యాటర్లందరూ సింగిల్ డిజిట్ స్కోర్కే పరిమితమయ్యారు. సన్ రైజర్స్ బౌలర్లలో బాట్మన్ 4 ఓవర్లలో 10 పరుగులే ఇచ్చి 4 వికెట్లు పడగొట్టాడు. జెన్సన్ 3.3 ఓవర్లలో 16 పరుగులిచ్చి 4 వికెట్లు సాధించాడు. రెండో క్వాలిఫైయర్ విజేతతో సన్ రైజర్స్ టైటిల్ పోరులో తలపడుతుంది.